భారతీయ జనతా పార్టీ శాసనసభాపక్ష నాయకులు పెద్దలు alleti maheshwar reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
భారత్ మాతాకి. నాలుగు లక్షల మెజార్టీ ఇచ్చిన మల్కాజ్గిరిలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రథసారథి కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు, సీనియర్ నాయకులు etela rajender గారు, council floor leader A V N Reddy గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, ప్రధాన కార్యదర్శులు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాన్ని తెలియజేస్తా ఉన్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోను, నాకు తెలుసు సమయం రెండు అవుతా ఉన్నది, చాలామంది ఆకలితో ఉన్నారు. రెండు నిమిషాలు నేను పూర్తి చేస్తాను. ఈరోజు etela rajender గారు చేపట్టినటువంటి కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలన, అదే మాదిరిగా etela rajender గారి ఈ నియోజకవర్గంలో సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, పదిహేను వందల సంవత్సరాల క్రితం గుప్తుల రాజ్యాన్ని చరిత్రకారులు స్వర్ణయుగంగా చెప్తారు. మూడో శతాబ్దం నుంచి ఐదో శతాబ్దం, పదిహేను వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ దేశంలో స్వర్ణయుగం అంటే ఈ భూమండలం ఉన్నంతసేపు భారతదేశ చరిత్రలో ఈ పదకొండు సంవత్సరాల స్వర్ణయుగం చరిత్రలో మిగిలిపోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడో పదకొండో స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఈరోజు ప్రపంచంలో నాలుగో ఆర్థిక శక్తిగా ఒకవైపు ఎదుగుతూ, మరోవైపు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అనేకమైనటువంటి సంక్ష సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రపంచంలో ఆర్థిక శక్తిగా ఎదగడం అంటే ఇది ఆషామాషి అంశం కాదు.
ఒకవైపు యాభై సంవత్సరాలు నిర్మాణం చేయనటువంటి కేవలం ఈ పదకొండు సంవత్సరాల్లో యాభై వేల కిలోమీటర్ల హైవేల నిర్మాణం చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వం అనేది. స్వచ్ఛ భారత్ దగ్గర నుంచి కిసాన్ సమ్మ కిసాన్ యోజన వరకు అన్ని వర్గాల ప్రజానీకానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. గత పదకొండు సంవత్సరాల క్రితం రైతుల కోసం, వారి సంక్షేమం కోసం కేటాయించిన బడ్జెట్కి ఐదు వందల శాతం ఐదు రేట్లు పెంచి ఈరోజు రైతులను ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇరవై ఐదు కోట్ల ఇండ్ల నిర్మాణం చేసి దేశంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని నిర్మాణం చేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ రకంగా అన్ని వర్గాల ప్రజ ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈరోజు భారత ఆర్థిక అభివృద్ధితో పాటు భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే మీ సంగతి చూస్తాని మొన్ననే పహల్గాం కార్యక్రమం తర్వాత నరేంద్ర మోడీ గారు తొమ్మిది ఉగ్రవాద కేంద్రాల మీద దాడి చేయడమే కాదు, రెండు రోజుల్లో పాకిస్తాన్ ప్రభుత్వాన్ని మోకాళ్ళ మీద నిలబెట్టి శరణు అనే విధంగా చర్యలు చేపట్టాడంటే అది నరేంద్ర మోడీ గారి వల్లనే సాధ్యమైంది. ఏసీ రూముల్లో కూర్చొని కొంతమంది సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు, యుద్ధం ఇంకా ఎందుకు ఆపారని, ఎవరో చెప్తే ఆపారని. నేను ఆ సన్నాసుల్ని మీ ద్వారా అడుగుతా ఉన్నాను. గతంలో ఇదే హైదరాబాదులో గోకుల్ చాట్ దగ్గర ఉగ్రవాదులు దాడి చేస్తే గిమ్మున కూర్చున్నటువంటి మీరు, లుంబిని పార్క్ దగ్గర ఉగ్రవాదులు దాడి చేస్తే మాట్లాడని మీరు, బొంబాయిలో తాజ్ మీద దాడి చేస్తే చలించని మీరు, ఈరోజు మా ఆడపడుచుల సింధూరాన్ని తొలిపిస్తే కేవలం వారం రోజుల్లో పాకిస్తాన్ నడి బొడ్డులో వెళ్ళి వారిని ధ్వంసం చేసినటువంటి నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉన్నదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదే ప్రభుత్వం అడుగుతా ఉన్నది, కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని.
రేవంత్ రెడ్డి సన్నాయి నొక్కులు నొక్కుతాడు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏమి ఇచ్చిందని. నేను అనేక మార్లు అసెంబ్లీ సాక్షిగా చెప్పాను, ఈరోజు కూడా చెప్తా ఉన్నాను. పదకొండు సంవత్సరాల్లో పదకొండు లక్షల కోట్ల రూపాయలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం పదకొండు లక్షల కోట్లు కేటాయించిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అదే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీ యూపీఏ పాలనలో దీంట్లో చారణ వంతు కూడా మీరు ఖర్చు చేయలే. దాన్ని చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీ యూపీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉమ్మిడి రాష్ట్రానికి ఇచ్చిన బడ్జెట్ కన్నా ఈ పదకొండు సంవత్సరాల్లో కేవలం తెలంగాణ రాష్ట్రానికి మేము ఇచ్చిన బడ్జెట్ అంతకన్నా ఎక్కువగా ఇచ్చాం. దానికి చర్చకు మేము సిద్ధమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకవైపు దేశాభివృద్ధి, మరోవైపు మన రాష్ట్ర అభివృద్ధి, మరోవైపు దేశ అభ్యున్నతి కోసం పాటుపడేటువంటి నరేంద్ర మోడీ గారి పాలన ఇది నిజంగా స్వర్ణయుగం అని చెప్పి చెప్తూ, అదే మాదిరిగా etela rajender అన్న ఒక సంవత్సరం పాటు మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని ప్రతిరోజు కంటికి రెప్పలా కాపాడుతూ ఎక్కడ ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానని ప్రతిరోజు నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం పాటుపడుతూ, మరోవైపు అభివృద్ధి కోసం పాటుపడుతూ, మీ అందరి సంక్షేమం కోసం పాటుపడుతున్న నరేంద్ర etela rajender అన్న ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఇంకా ఇదే మాదిరిగా మీ సేవలు ఈ రాష్ట్రానికి ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, పార్టీ నాయకత్వం అందరము ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరేయడానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.